Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ముప్పైవ కీర్తన నాలుగో వచనం. Sing unto the Lord, O ye saints of his, and give thanks at the remembrance of his holiness. Psalms chapter thirty verse four. దేవుని పరిశుద్ధ నామమును బట్టి సన్నతించుడి, పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడై ఉన్నాడు. తన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడుచున్నాడు. ఆయన యందు నమ్మిక ఉంచు వారిని అందరినీ ఆయన ప్రేమించుచున్నాడు. కనుక దేవునికి భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ పూర్ణ మనసుతో పూర్ణాత్మతో ఆయనను సేవించి ఆయన నామమును ఘనపరచవలెను. నీవు ఆయనను ప్రేమించుచున్నావు గనక ఆయన యందు విశ్వాసముంచుచున్న నిన్ను ఆయన కాచి కాపాడుతూ నిరంతరము నడిపించును.
ప్రార్థన.
సకల ఆశీర్వాదముల కారణభూతులమైన మా ప్రియా పరలోకమందున్న గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా మొరలన్నీ వింటున్నందుకు నీకు స్తోత్రములు. మా యొక్క ప్రతి ప్రార్థనలకు మీరు ప్రతిఫలం ఇస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దీన దశలో మేమున్నప్పుడు నీవు జ్ఞాపకము చేసుకునే గొప్ప దేవుడవు. నీ సన్నిధిలో మమ్మల్ని నిలవబెట్టి నీ నామాన్ని ఘనపరచువారిగా మేము ఉండునట్లు సహాయము దయచేయండి. నన్ను ఘనపరచు వారిని ఘనపరచెదను, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను సెలవిస్తున్న గొప్ప తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తూ నీ కృపను మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.